Karimnagar Keerthi medical stores లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
Hello నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అక్షయ్. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలోకి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత Central Bureau of Investigation C B I కేంద్ర దర్యాప్తు సంస్థ ఎంట్రీ ఇవ్వబోతుంది. సిబిఐకి పర్మిషన్, రాష్ట్రంలోకి రావడానికి సర్కారు అనుమతులు, జీవో జారీ చేసినటువంటి ప్రభుత్వం. కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలపై విచారణ కోసం సర్కారు రాసిన లేఖ అందినట్లు సమాచారం ఇచ్చిన దర్యాప్తు సంస్థ. సిబిఐని సిబిఐ ఎంక్వైరీని ఇన్వైట్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కాళేశ్వరం మీద విచారణ చేయమని చెప్పేసి సిబిఐని ఇన్వైట్ చేస్తే దానికి సంబంధించినటువంటి లేఖ అందిందని చెప్పేసి సిబిఐ కూడా ఒక అక్నాలెడ్జ్మెంట్ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. త్వరలోనే తెలంగాణ రాష్ట్రంలోకి సిబిఐ ఎంట్రీ ఇవ్వబోతుంది. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంతో కేంద్ర దర్యాప్తు సంస్థ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ రాష్ట్రంలో ప్రవేశించనుంది. జీవో నంబర్ ఫిఫ్టీ వన్ సవరించేందుకు చర్యలు చేపట్టింది. అంటే జీవో నెంబర్ ఫిఫ్టీ వన్ అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో సిబిఐని రాష్ట్రంలోకి రానివ్వకుండా తీసుకొచ్చినటువంటి జీవో అది. ఆ జీవోను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సవరించింది. నిజంగా సిబిఐ అనేది ఒక కేంద్ర దర్యాప్తు సంస్థ, వాళ్ళకు రాష్ట్రాలు పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం ఏంది? నిజంగా అక్కడ అక్రమం జరుగుతుంది, అవినీతి జరుగుతుందంటే కాగ్ రిపోర్ట్ తీసుకొని అవసరం అనుకుంటే వాళ్ళు ఏదైనా ఇష్యూని సుమోటోగా తీసుకొని డైరెక్ట్ ఇన్వాల్వ్ కావాలి. ఇప్పుడు గత పదేళ్ళు అయితే ఇంత అవినీతి అక్రమం జరుగుతుంది, లక్షల కోట్లు దోచుకున్నారని చెప్పేసి ప్రధానమంత్రితో సహా కేసీఆర్ ని, కేసీఆర్ ప్రభుత్వాన్ని విమర్శించినప్పటికి కూడా ఆ రోజు సిబిఐ దర్యాప్తు కాలేదు. ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవో ఫిఫ్టీ వన్ సవరిస్తే ఇప్పుడు సిబిఐ ఎంట్రీ అవుతుంది. కాళేశ్వరం ఒకటే కాదు, కాళేశ్వరం ప్రాజెక్ట్ లో మళ్ళా కేవలం మూడు బ్యారేజీలే కాదు, మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు పైన విచారణ జరగాలి. కాళేశ్వరమే కాదు, ఇంకా మొత్తం వీళ్ళు ఏమేమి అవినీతి చేసారో, తెలంగాణ రాష్ట్రంలో ఎంత డబ్బు కొల్లగొట్టారో, ఎన్ని భూములు ఆక్రమించుకున్నారో, ఎన్ని కబ్జాలు చేసారో అవన్నిటి మీద కూడా జరగాలి సిబిఐ ఎంక్వైరీ. ఇంకొకటి, ఇక్కడ ప్రజలు ఎంక్వైరీలతోటి ప్రజలు సాటిస్ఫై కారు. సంవత్సరాలకు సంవత్సరాలు ఎంక్వైరీలు చేసి వాళ్ళని జైలు పంపితే కూడా సాటిస్ఫై కారు. వాళ్ళు కొల్లగొట్టినటువంటి ధనాన్ని, వాళ్ళు ఆక్రమించినటువంటి భూముల్ని, వాళ్ళు విదేశాల్లో దాచుకున్నటువంటి డబ్బుని వెనక్కి తీసుకొస్తే, అది ప్రజలకు అప్పచెప్తే, ప్రభుత్వానికి అప్పచెప్తే అప్పుడు ప్రజలు సాటిస్ఫై అవుతారు, అప్పుడు హర్షిస్తారు. ఆ పని చేయాలి సిబిఐ.
కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలపై సిబిఐతో విచారణ జరపాలని కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. ఈ లేఖ అందినట్లు మంగళవారం సిబిఐ సమాచారం ఇచ్చింది. పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికపై అసెంబ్లీ సమావేశంలో చర్చించినటువంటి అనంతరం సీఎం రేవంత్ సిబిఐ విచారణకు ఆదేశించారు. దీంతో ప్రభుత్వం తరఫున హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రవి గుప్తా సిబిఐకి లేఖ రాశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైనటువంటి మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల నిర్మాణంలో జరిగినటువంటి అవకతవకలు, ప్రజా ప్రజా నిధుల దుర్వినియోగం, అవినీతి ఆరోపణలపై దర్యాప్తు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ నియమించినట్టు ఆ లేఖలో ప్రస్తావించారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని లోపాలు, అవకతవకలపై కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు ఆధారంగా సీఎం రేవంత్ అసెంబ్లీలో సిబిఐ విచారణ ఆదేశించినటువంటి విషయాన్ని వివరించారు. Delhi Special Police Establishment Act nineteen forty six లోని సెక్షన్ సిక్స్ కింద ఈ విషయంపై దర్యాప్తును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కు అప్పగించాలని నిర్ణయించారు. సిబిఐ విచారణకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుందని లేఖలో వివరించారు. నిజంగా ఇది నిజంగా మంచి మంచి పరిణామమే. ఒక మంచి ట్రాన్స్పరెంట్ గా, పారదర్శకంగా ఎంక్వైరీ జరగడానికి కూడా అవకాశం ఉంటది. కాకపోతే దేశంలో ఏంటంటే కేంద్ర దర్యాప్తు సంస్థలన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం కొంత మానిటర్ చేస్తుంది, ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఆ ఇన్ఫ్లుయెన్స్ తోటి సిబిఐ కొన్ని కొన్ని కేసులు హోల్డ్ పెడుతుంది. కొన్ని కేంద్ర ప్రభుత్వంలోని అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు, వాళ్ళ ఈక్వేషన్స్ ని దృష్టిలో పెట్టుకొని సిబిఐ పనిచేస్తుంది అని చెప్పేసి కూడా కొంత ఆరోపణలు ఉన్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ సిబిఐకి ఈ యొక్క కేసును అప్పగించడం కూడా అది చాలా, కాంగ్రెస్ పార్టీ ఈ కేసును సిబిఐకి అప్పగించడం కూడా చాలా పెద్ద పరిణామం ఇది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులే సిబిఐ అనేది బీజేపీకి ఒక ఒక ఏజెన్సీగా పనిచేస్తుందని చెప్పేసి అనేక మంది కాంగ్రెస్ పార్టీ నేతలే విమర్శించినటువంటి సందర్భంలో ఈ కేసుని వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయకుండా, వీళ్ళు స్పెషల్ వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఇన్వెస్టిగేట్ చేయకుండా సిబిఐకి అప్పగించడం అనేది చాలా పెద్ద రాజకీయ వ్యూహం. అది వీళ్ళు బీజేపీ ఇరికించడానికే. బీజేపీ బీఆర్ఎస్ ఒకటి. ఇప్పుడు ఈ సిబిఐ దర్యాప్తు కనుక ఇక్కడ లేట్ అయింది అనుకో, కేసీఆర్ కనుక బయట పడేసింది అనుకో సిబిఐ, నీ కేసీఆర్ నువ్వేం చేసింది ఏం లేదు, నువ్వేం అవినీతి చేయలేదు, కాళేశ్వరం బ్రహ్మాండమైన ప్రాజెక్ట్ అని చెప్పి సిబిఐ చెప్పింది అనుకో, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాబట్టి సిబిఐ ఇట్లా చేసిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ రేపు పొద్దున బీజేపీ ఇరికిస్తుంది. ఇక్కడ కేసీఆర్ ని కాపాడుతుంది రేపు బీజేపీ, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనేటువంటి వర్షన్ కూడా ప్రజలకు తీసుకుపోవడానికి అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ మొత్తం వ్యవహారం అంతా కూడా బీజేపీ ఇరికించేటువంటి ప్రయత్నమే. కాకపోతే ఏదేమైనా సిబిఐ రావడం అనేది మంచి పరిణామం. కాకపోతే మంచి ట్రాన్స్పరెంట్ గా ఎవరి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన, మొత్తం ప్రాజెక్టు పైన, మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం మాత్రమే కాదు, మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన విచారణ జరగాలి. అట్లయితేనే ప్రజాధనం అనేది దుర్వినియోగం కాకుండా ఉంటది. అవి మళ్ళీ ఖచ్చితంగా వాటిని రికవరీ కూడా చేయాలి సిబిఐ.